chintalapudi నగర పంచాయతీలో ఉన్న శివారు గ్రామాల్లో ఉన్నటువంటి డ్రైనేజీ సమస్యను, మంచినీటి సమస్యను పరిష్కరించాలి. ఈ యొక్క ప్రజారోగ్యాన్ని కాపాడడంలో chintalapudi nagar panchayat అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఏ మెయిన్ రోడ్డు వరకు చూసుకుంటున్నారు తప్ప ఈ గ్రామాల్లో ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థని పట్టించుకోవట్లేదు. దీనివల్ల దోమల వల్ల ఈ యొక్క వర్షాకాలం సమయంలో ప్రజలు అనారోగ్య పాలయ్యే పరిస్థితి ఉంది కాబట్టి తక్షణం ఈ డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలి. ఈ యొక్క మురుగు కాలువలో కనీసం బ్లీచింగ్ కూడా జల్లలేని పరిస్థితి. కానీ నాలుగు సంవత్సరాల కాలంలో డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచలేదు. కానీ ఈ యొక్క నాలుగు సంవత్సరాల నుంచి కూడా పంచాయతీ పనులు ప్రతి ఆరు నెలలకు ఒకసారి రెట్టింపు అవుతున్నాయి. ఆ యొక్క రెట్టింపు అయ్యి ఆ పన్నులు అయితే వసూలు చేసుకుంటున్నారు, నీటి పన్ను వసూలు చేసుకుంటున్నారు. కానీ మంచినీటి సమస్య పరిష్కారం చేయట్లా, డ్రైనేజీ సమస్య పరిష్కారం చేయట్లా. వీటిని తక్షణ పరిష్కారం చేయాలి. లేని పక్షంలో ప్రజలతో కలిసి భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi Chintalapudi నగర పంచ కమిటీ ఆధ్వర్యంలో ఆందోళనలు కూడా సిద్ధపడతాకి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియపరుస్తున్నాం.
సార్, మీ పేరు చెప్పండి.
thorlapati babu, cpi mandal కార్యదర్శి.